హాయ్ ఫ్రెండ్స్, మీకోసం చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదవ విడత కోసం అందుబాటులో ఉంది. ఈ వీడియోలో మీరు పద్దెనిమిదవ విడతకు ఎలా అర్హత సాధించాలో, ఈకేవైసీ పూర్తిగా ఎలా చేయాలో మరియు మీకు రావాల్సిన నాలుగు వేల రూపాయలు అందుకునేందుకు మీకు అవసరమైన ఆచరణలను వివరించబోతున్నాం. పీఎం కిసాన్ పథకంలో ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇది ప్రతి నాలుగు నెలలకు విడతలుగా విడుదలవుతుంది. ఇప్పటి వరకు ఈ పథకాన్ని పదిహేను విడతలుగా ఉపయోగించుకున్నారు. అయితే ప్రస్తుతం పద్దెనిమిదవ విడత కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. పద్దెనిమిదవ విడత పొందడానికి మీరు ఈకేవైసీ పూర్తి చేయడం చాలా ముఖ్యం. మీకు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయలేదు అంటే వెంటనే చేయండి, లేకుంటే మీ పద్దెనిమిదవ విడత మినహాయించబడవచ్చు. అయితే ఈసారి ఈకేవైసీ చేసిన పదిహేడవ విడత సొమ్ము కూడా రాకపోవచ్చు. ఈకేవైసీ ఎలా చేయాలంటే మీ ముందు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఎంపికపై క్లిక్ చేయండి. మీ ఆధార్ కార్డు నెంబర్ మరియు క్యాప్చా కోడ్ని నమోదు చేసి శోధనపై క్లిక్ చేయండి. ఆధార్తో లింక్ చేసిన మొబైల్ నెంబర్ని కూడా నమోదు చేసి ఓటీపీ వేరే సీరియస్గా నమోదు చేయండి. ఆ తర్వాత సమర్పించు క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఈకేవైసీ పూర్తవుతుంది. పీఎం కిసాన్ పథకంలో పద్దెనిమిదవ విడత పొందడానికి ల్యాండ్ వెరిఫికేషన్ కూడా ముఖ్యం. మీరు ఇప్పటి వరకు వెరిఫికేషన్ చేయకపోతే వెంటనే చేయండి, లేకుంటే పద్దెనిమిదవ విడత మీకు అందదు. మీ బ్యాంకు ఖాతా కూడా ఆధార్తో లింకు చేయడం చాలా ముఖ్యం. బ్యాంకుకు వెళ్ళి మీ ఖాతాను ఆధార్తో లింకు చేయించుకోండి. ఈ ప్రక్రియను పూర్తి చేయకపోతే తదుపరి విడతకు అర్హత పొందలేరు. పీఎం కిసాన్ పథకంలో లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా తనిఖీ చేయండి. లిస్ట్లో మీ పేరు లేకపోతే మీ ఖాతాలో ఇన్స్టాల్మెంట్ జమ చేయబడదు. మీ ఆధార్ నెంబర్తో లిస్ట్ను తనిఖీ చేయడానికి పీఎం కిసాన్ వెబ్సైట్లో నో your status ఆప్షన్ని క్లిక్ చేయండి. తెలంగాణలో ఆగస్టు పదిహేను తర్వాత రైతు భరోసా కింద ప్రతి ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో అర్హులైన ప్రతి రైతుకు ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అందుతాయి. పీఎం కిసాన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసి అదనంగా నాలుగు వేల రూపాయలు కూడా అందుతాయి. మొత్తంగా రైతుల ఖాతాల్లో పదకొండు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరమైతే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి ప్రశ్నలైనా ఉంటే కామెంట్లో అడగండి. నేడు జాగ్రత్తగా ఉండండి. మీ పద్దెనిమిదవ విడత సొమ్ము త్వరలో అందుతుంది.